Telangana రాష్ట్ర ప్రజలకు CM Revanth Reddy good news చెప్పారు. ఇందిరమ్మ ఇండ్లకు ఉచిత ఇసుక ఇస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే telangana రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా అవసరమైన ఇసుకను ఉచితంగా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రక్రియను మరింత సులభతరం చేయడానికి 24 గంటల పాటు స్లాట్ బుకింగ్ సదుపాయం కల్పిస్తున్నట్లుగా మైనింగ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీధర్ ప్రకటించారు. అయితే దీని ద్వారా లబ్ధిదారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అవసరమైన ఇసుకను పొందవచ్చు. దీనిపై telangana రాష్ట్రమంతా CM Revanth రెడ్డిపై పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. అటు ఇసుక సరఫరా తక్షణమే అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం లబ్ధిదారులందరికీ సులభంగా తమ అవసరమైన ఇసుకను పొందగలరని శ్రీధర్ స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో ప్రజలకు భారం కాకుండా చూడటం ప్రభుత్వ లక్ష్యమని, ఇందులో భాగంగానే ఉచిత ఇసుక పంపిణీ విధానాన్ని అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. అయితే ఇసుక సరఫరాలో పారదర్శకత తీసుకురావడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా ఇసుక అక్రమ రవాణా పూర్తిగా అరికట్టాలని ప్రభుత్వం కఠిన నిబంధనలను అమలు చేయాలని చెప్పింది. ఇసుక అక్రమ రవాణా జరుగుతున్న ప్రదేశాలను గుర్తించి తక్షణమే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను సీఎం చెప్పారు. ఇసుక అక్రమ రవాణా, అక్రమ నిల్వలపై ప్రజలు కూడా స్పందించి ఫిర్యాదులు చేయవచ్చు. అక్రమ రవాణాపై సమాచారం అందించేందుకు 9848094373, 7093914343 నంబర్లకు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని అధికారులు సూచించారు. ప్రజల సహకారంతోనే అక్రమ రవాణాపై సమర్థమైన నియంత్రణ సాధ్యమవుతుందని తెలిపారు. ఈ ఉచిత ఇసుక పథకం లక్షలాది మందికి లబ్ధి చేకూర్చే అవకాశం ఉంది. గృహ నిర్మాణాన్ని వేగవంతం చేయడంతో పాటు ప్రజలకు ఆర్థిక భారం తగ్గించడానికి ఇది దోహదపడుతుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉచిత ఇసుకను అందుకోవడానికి లబ్ధిదారులు అవసరమైన ధ్రువపత్రాలు సిద్ధం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. దీంతో అందరికీ న్యాయంగా, సమర్థవంతంగా ఇసుక అందుబాటులోకి రావడమే కాకుండా అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయవచ్చు అని ప్రభుత్వం భావిస్తుంది.